అందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూసే శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఈ పవిత్రమైన మాసం జులై 25 శుక్రవారం నాడు ప్రారంభమై ఆగస్టు 23 శనివారంతో ముగుస్తుంది. ఈ నెల రోజులు పండుగలు, వ్రతాలు, నోములు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటి ఎన్నో శుభకార్యాలతో ఇళ్ళన్నీ కలకల్లాడతాయి. ముఖ్యంగా ఆడవారికి శ్రావణ మాసం అంటే మరింత ప్రత్యేకం. ఎందుకంటే సిరులు కురిపించే మహాలక్ష్మీదేవి స్వయంగా తమ ఇంట అడుగుపెడుతుందని ప్రగాఢ నమ్మకం ఉంది. ఈ శుభప్రదమైన శ్రావణ మాసంలో వ్రతాలు, పూజలు చేయడం వల్ల కుటుంబ సభ్యులు మంచి ఆరోగ్యంతో ఉంటారని, భర్త ఆయుష్ పెరుగుతుందని, ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు, అప్పులు, దుఃఖం లేకుండా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో నిండి ఉంటారని నమ్ముతారు. అందుకే ప్రతి స్త్రీ ఈ మాసంలో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు, నోములు చేపడతారు. అయితే అమ్మవారి అనుగ్రహం పొందాలంటే కొన్ని నియమాలు పాటించాలి. వాటిలో అన్నిటికంటే ముఖ్యమైనది ఇంటి శుభ్రత. ఇల్లు పరిశుభ్రంగా ఉంటేనే అమ్మవారు ప్రసన్నులవుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి పరిశుభ్రంగా ఉండే ఇళ్లలోకి అడుగు పెడుతుందని ప్రగాఢ నమ్మకం. శ్రావణ మాసం జులై 25 ప్రారంభమవుతుంది కాబట్టి అంతకు ముందే ఇంటిని శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. జులై 24న అమావాస్య వస్తుంది. అమావాస్య రోజున సాధారణంగా శుభకార్యాలు లేదా ఇంటిని శుభ్రం చేయడం వంటివి చేయకూడదు. అందుకు బదులుగా జులై 23 బుధవారం నాడు మీరు ఇంటిని శుభ్రం చేసుకోవడానికి మంచి రోజుగా ఉంటుంది. ఒకవేళ ఇంటిని పూర్తిగా శుభ్రం చేయడానికి 2-3 రోజులు పడుతుందనుకుంటే మీరు జులై 20, 21 లేదా 23 తేదీల్లో పనులు మొదలు పెట్టుకోవచ్చు. శ్రావణ మాసం మొదలయ్యే జులై 25 శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేయడం, బూజు దులపడం వంటి పనులు చేయకూడదు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు శుక్రవారం కాబట్టి ఆ రోజున ఇటువంటి శుభ్రతా కార్యక్రమాలను నివారించాలి. అలాగే మంగళవారం కూడా ఇలాంటి పనులు నివారించాలని పెద్దలు చెప్తారు. మీరు శ్రావణ మాసం ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకుంటే అమావాస్య అయిపోయిన తర్వాత మళ్ళీ డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ శ్రావణ మాసం ప్రారంభం కావడానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవడం కుదరకపోతే మాసం ప్రారంభమయ్యాక కూడా చేసుకోవచ్చు. అయితే శుభ్రం చేసుకున్న తర్వాతే పూజలు మొదలు పెట్టడం శ్రేయస్కరం. Cut it repeat. శుభ్రం చేసుకోవడానికి జులై 26 శనివారం, జులై 27 ఆదివారం మంచి రోజులు. ఈ రోజుల్లో ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకున్న తర్వాతే మీరు పూజలు ప్రారంభించవచ్చు. గుర్తుంచుకోండి, నాన్ వెజ్ తిన్న రోజున పూజా మందిరాన్ని, దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు. నాన్ వెజ్ తినడానికి ముందే వీటిని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. మరుసటి రోజు స్నానం చేసిన తర్వాతే పూజా సామాగ్రిని ముట్టుకోవడం నియమం. పూజకు ముందు లేదా శ్రావణ మాసం మధ్యలో నెలసరి వస్తే ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పటికే ఇంటిని శుభ్రం చేసుకున్నారు కాబట్టి నెలసరి తర్వాత మళ్ళీ డీప్ క్లీన్ చేయనవసరం లేదు. 3 రోజుల తర్వాత స్నానం చేసి మీరు తిరిగిన గదుల్లో మ్యాప్ వేసి బట్టలు ఉతకండి. పూజా మందిరంలోకి ఎలాగూ వెళ్ళరు కాబట్టి అక్కడ శుభ్రం చేయవలసిన అవసరం లేదు. మీరు ఇంట్లో కొద్దిగా పసుపు నీళ్లు లేదా గంగాజలం చల్లి శుద్ధి చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువగా ఉండే కిచెన్, బెడ్రూమ్లను శుభ్రం చేసుకోండి. కిచెన్ సామాగ్రి, బెడ్షీట్లు, పిల్లో కవర్లు వంటివి శుభ్రం చేయండి. 5వ రోజు నుంచి మీరు నిరభ్యంతరంగా పూజను ప్రారంభించవచ్చు. ఇంట్లో ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది మహిళలు ఉండి వారికి నెలసరి అడ్డంకి ఉన్నా కూడా మిగతా వారు పూజలు చేసుకోవచ్చు. అడ్డంకి ఉన్నవారిని పూజా ఏర్పాట్ల దగ్గరికి రాకుండా చూసుకోండి. వారికి అవసరమైన వస్తువులను వేరే గదిలో ఉండి అందించవచ్చు. ఈ పద్ధతిని పాటించడం వల్ల ఇంట్లో పూజా కార్యక్రమాలు నిరాటంకంగా కొనసాగుతాయి. శ్రావణ మాసం నెల రోజులు పూజ చేసుకోవాలంటే హైరాణ పడాల్సిన అవసరం లేదు. మీరు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు. రోజు తలంటు స్నానం చేయలేకపోయినా పర్వాలేదు. 2-3 రోజులకు ఒకసారి తలస్నానం చేసి పూజ చేసుకోవచ్చు. ఇల్లంతా తుడిచి మ్యాప్ వేసి పూజకు ముందు రోజు పెట్టిన పూలను తీసివేసి దీప కందులను శుభ్రం చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ముందుగా వినాయకుడికి పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేయండి. మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఓం శ్రీ మహాలక్ష్మి నమః లేదా ఓం శ్రీ లక్ష్మీదేవి నమః వంటి అమ్మవారి నామాలతో అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకున్నా చాలు, అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైన పాలు, పండ్లు, బెల్లం, ప్రసాదం వంటి ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి నీరాజనం ఇవ్వండి. మీరు పూజ చేస్తున్న శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అష్టలక్ష్మి స్తోత్రం పఠిస్తే లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శ్రావణ శుక్రవారాలు, శనివారాలు, మంగళవారాలు, సోమవారాలు వంటి ముఖ్యమైన రోజుల్లో ఆయా వారాలకు సంబంధించిన దేవతలకు ప్రత్యేక పూజలు చేయండి. ఇది మీ భక్తిని మరింత పెంచి దేవతల కటాక్షాన్ని పొందేందుకు తోడ్పడుతుంది. శ్రావణ మాసం నెల రోజులు సంకల్పంతో పూజ చేసుకునేవారు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. నెల రోజులు పూజ చేస్తామని సంకల్పం తీసుకున్నవారు తప్పకుండా రోజు ఉదయం, సాయంత్రం దీపారాధన, పూజలు చేయాలి. శ్రావణ మాసంలో కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఉపవాసం ఉంటే మంచిది. ఇది మీ శారీరక, మానసిక శుద్ధికి తోడ్పడుతుంది. అంతేకాకుండా నెల రోజులు పూజ చేసుకునేవారు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. అంటే భార్యాభర్తలు కలవకుండా ఉండాలి. ఈ నెల రోజులు నాన్ వెజ్ తినకూడదు. అల్లం వెల్లుల్లి కూడా నివారించడం మంచిది. ఒకవేళ సంకల్పం తీసుకోకుండా సాధారణంగా దీపారాధన చేసుకునేవారు రోజు దీపారాధన చేసుకోవచ్చు. అయితే శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు, వ్రతాలు, నోములు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా నియమాలు పాటించాలి. ఈ రోజుల్లో నాన్ వెజ్, అల్లం వెల్లుల్లి తినకుండా ఉండాలి. మీరు పూజ చేయని రోజుల్లో నాన్ వెజ్ తినవచ్చు. బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదు. ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. నేలపై పడుకోవాల్సిన అవసరం లేదు. నాన్ వెజ్ తిన్న మరుసటి రోజు పూజ చేయాల్సి వస్తే తప్పకుండా తలంటు స్నానం చేసి పూజ చేయాలి. భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజు పూజ చేయాల్సి వస్తే తలస్నానం చేస్తే మంచిది, లేకపోయినా పర్వాలేదు. కానీ నాన్ వెజ్ తిన్న తర్వాత మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలి. మగవారు పూజ చేసేవారైతే ప్రతిరోజు తలంటు స్నానం చేసిన తర్వాతే పూజ చేయాలి. అయితే శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు ఆడవారు కూడా తప్పకుండా తలస్నానం చేసి వ్రతాలు చేయాలి. మీరు సంకల్పం లేకుండా సాధారణంగా దీపారాధన చేసుకుంటే ఉదయం పూజ తర్వాత మధ్యాహ్నం నాన్ వెజ్ తినవచ్చు. అయితే పూజకు ముందు అస్సలు తినకూడదు అని గుర్తుపెట్టుకోండి. పూజ తర్వాత మీరు తిన్నా పర్వాలేదు, కానీ సాయంత్రం పూట మళ్ళీ మీరు పూజ చేసుకోవడానికి వీలు లేదు. మరుసటి రోజు తలస్నానం చేసిన తర్వాత మాత్రమే పూజ చేసుకోవాల్సి ఉంటుంది.
ఎంత భక్తితో, నిష్ఠతో, మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజిస్తారో అంత తొందరగా లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. ఆ అమ్మవారి చిన్న చూపు మన పైన పడితే ఆ అమ్మ కటాక్షం మనకు కలిగినంత ఎంతో అదృష్టంగా భావిస్తాము. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి తప్పకుండా ప్రవేశించి ఆమె కటాక్షం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ శ్రావణ మాసం నెల రోజులు ఈ నియమాలు పాటిస్తూ పూజలు చేసుకోండి. ఈ శ్రావణ మాసం మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలను, సంపదను నింపాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.